రాష్ట్రంలో ఎక్కడ ఏ యూనియన్ ఉన్నా, అది పబ్లిక్ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ చాలా యూనియన్లకి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఏ యూనియన్ ఉన్నా, అది పబ్లిక్ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ చాలా యూనియన్లకి వాళ్ళు ఒక రకంగా ఫౌండర్. సిఐటి అంటే అనేక యూనియన్ల సముదాయం. ఆ యూనియన్ల సముదాయానికి ఫౌండర్గా ఉన్నారు. ఉదాహరణకి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ ఉంది ఆర్టీసీలో, ఎలక్ట్రిసిటీలో యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఉంది, అట్లనే ఇరిగేషన్లో యూనియన్లు. ఈ యూనియన్లన్నింటినీ కూడా వాళ్ళు ఫౌండర్స్గా ఉండి సిఐటి నిర్మాణాన్ని అంటే 70 తర్వాత ఒక మహాప్రస్థానంలాగా 32 ఏళ్ళు ఇద్దరు మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి మూలకెళ్ళి మన ఉద్యమాన్ని నిర్మించారు. ఆ బ్యాక్గ్రౌండ్లో కూడా నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, ఆయన ఉన్నతంగా అఖిల భారత ఉపాధ్యక్షుడిగా పనిచేసిన, లేదా రాష్ట్ర అధ్యక్షుడిగా 32 ఏళ్ళు పనిచేసిన, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిగా చాలా సంవత్సరాలు పనిచేసిన, కానీ ఆయన పుట్టిల్లు ఆయన ఎక్కడ మర్చిపోనటువంటి ఊరు ఏదంటే అది కొత్తగూడెం, మన ప్రాంతం. ఎందుకంటే ఆయన ఓనమాలు నేర్చుకున్న ప్రాంతం, ఆయన చాలామంది నాయకులు తయారు చేసినటువంటి ప్రాంతం, అనేక ఆదర్శ వివాహాలని ఈ ప్రాంతంలో దాదాపు ఎవరైనా కొత్త జంట మన ప్రజా సంఘాల్లో, యూత్లో, ఎస్ఎఫ్ఐలో ఎవరైనా పనిచేస్తూ మ్యారేజ్ చేసుకోవాలంటే ఎవరిని పిలవాలంటే మాకు పర్సా గారు కావాలనేవాళ్ళు. ఎందుకంటే పర్సా గారు కావాలంటే ఏదైనా ఒక మంచి మీటింగ్ జరుగుతుంది, ఉపన్యాసం ఎవరు కావాలంటే స్పీకర్ అంటే పర్సా గారు కావాలనేవాడు. అంటే ఒక మీటింగ్కి పర్సా గారు, ఒక క్లాసు ఏదన్నా కమ్యూనిస్ట్ ఉద్యమ చరిత్ర, రాజకీయ భూగోళం పాఠం కావాలంటే ఎవరు కావాలంటే పర్సా గారు కావాలంటే. ఎందుకు అని అంటే ఆయన ఆ విషయాల్లో అత్యంత ప్రావీణ్యత పొంది, అంటే ఒక రకంగా చెప్పాల్సి వస్తే ఆ వచ్చే సభికులను కానీ, లేదా పెళ్లికి వచ్చేటువంటి కుటుంబ సభ్యులు ఆహ్వానితులను కానీ ఎవరినైనా కూడా ఆకర్షించగలిగినటువంటి కెపాసిటీ అది మన పర్సా గారికి.